గోత్రోద్భవస్య కన్నావత్ గోత్రోద్భవస్య రాజేంద్ర నామధేయస్య బాలమణి నామధేయస్య వైష్ణవి నామధేయస్య విఘ్నేష్ నామధేయస్య పాలి నామధేయస్య సహ కుటుంబానాం భూఖ్య గోత్రోద్భవస్య మేధావత్ గోత్రోద్భవస్య మోహన్ నామధేయస్య సునీతా నామధేయస్య స్వాతి నామధేయస్య సాయి చరణ్ నామధేయస్య సహ కుటుంబానాం కుందావత్ గోత్రోద్భవస్య యాకూబ్ నామధేయస్య ఝాన్సీ బాయి నామధేయస్య భాను ప్రకాష్ నామధేయస్య సహ కుటుంబానాం మెగావత్ గోత్రోద్భవస్య తిరుపతి నామధేయస్య జానకీ నామధేయస్య సాకేత్ నామధేయస్య షణ్వీర్ నామధేయస్య రాజు నామధేయస్య లక్ష్మీ నామధేయస్య సుగుణా నామధేయస్య సహ కుటుంబానాం జోజావత్ గోత్రోద్భవస్య లలిత రాజు నాయక్ నామధేయస్య పల్లవి నామధేయస్య సేవాత్ నామధేయస్య జీవనశ్రీ నామధేయస్య సహ కుటుంబానాం కాత్రోత్ గోత్రోద్భవస్య మురళీ నామధేయస్య మౌనికా నామధేయస్య హాసిని నామధేయస్య రాథోడ్ నామధేయస్య చైతన్య రాథోడ్ నామధేయస్య సహ కుటుంబానాం రామగోత్రోద్భవస్య రవీంద్ర రవినాథ్ నామధేయస్య వనితా నామధేయస్య
ధనరాజ్
దండాజ్నాథ్ నామధేయస్య ధరణి నామధేయస్య లక్ష్మీబాయి నామధేయస్య
గులాబ్ సింగ్
గులాబ్ సింగ్ నామధేయస్య సుజాత నామధేయస్య సోమశ్రీ నామధేయస్య తేజ నామధేయస్య శ్రీజా నామధేయస్య సహ కుటుంబానాం. ఆ గమ్మి మామ పేరేమో
పద్మావత్ పద్మావత్ గోత్రం.
పద్మావత్ గోత్రోద్భవస్య శ్రీనివాస్ నామధేయస్య నీలా నామధేయస్య చరణ్ నామధేయస్య సహ కుటుంబానాం మేస్త్రి వెంకన్న గోత్రం గుగులోత్ గోత్రోద్భవ గుగులోత్ ఎవరు గుగులో పద్మావత్ గోత్రోద్భవస్య వెంకన్న నామధేయస్య పావని నామధేయస్య సహ కుటుంబానాం మూలావత్ గోత్రోద్భవస్య కిషన్ నామధేయస్య భద్రమ్మ నామధేయస్య అనూషా నామధేయస్య అనిల్ నామధేయస్య సహ కుటుంబానాం. చెప్తా వాళ్ళకి వాళ్ళకి నేనేనా నాకు గుర్తున్నది. గుగులోతేనా మా ఇంటి ముందట గుగులోత్ గోత్రోద్భవస్య శంకర్ నామధేయస్య శారదా నామధేయస్య కళ్యాణి నామధేయస్య కళ్యాణ్ నామధేయస్య సహ కుటుంబానాం నూనావత్ గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య కమలమ్మ నామధే కమలా నామధేయస్య సహ కుటుంబానాం నూనావత్ గోత్రోద్భవస్య లక్ష్మణ్ నామధేయస్య బుజ్జమ్మ నామధేయస్య సహకుటుంబానాం డెకావత్ గోత్రోద్భవస్య రాజు నామధేయస్య రచితా నామధే రాధా నామధేయస్య సహకుటుంబానాం అజ్మీర గోత్రోద్భవస్య రత్మా నామధేయస్య వీరన్న నామధేయస్య సునీత నామధేయస్య సంతోష్ నామధేయస్య శివలాల్ నామధేయస్య స్వాతి నామధేయస్య సహకుటుంబానాం. వాళ్ళ లాస్ట్ చెప్తా, ఇది మన కార్పొరేటర్ చెప్పు.
లావుడియా.
లౌడ్య వాళ్ళకి కాదట కదా, వాళ్ళు వేరే లౌడ్యాలో రెండు ఉన్నాయా? అదే అన్నట్టు నాకు. లౌడ్య గోత్రోద్భవస్య కార్పొరేటర్ రవి నాయక్ నామధేయస్య అనూషా నామధేయస్య సహకుటు వీరన్న నామధేయస్య వీరయ్య నామధేయస్య సహకుటుంబానాం. మన పిల్లగాడు కంట్రోల్ కరెంట్ ఆఫీస్లో చేస్తుంటారు. అట్లా గోత్రం ఏంది? భానోత్ గోత్రోద్భవస్య హర్లాల్ నామధేయస్య అంజమ్మ నామధేయస్య రాజమ్మ నామధేయస్య రాజ్పతి నామధేయస్య ప్రమీల నామధేయస్య మహేష్ నామధేయస్య.